ఏంటబ్బా వీడియో స్టార్టింగ్లోనే ఈ ఏడుపు సౌండ్ ఎవరిదంటావు?
ఒసేయ్ నేనే, కిందకి చూడు.
ఓహో నువ్వా? ఏంటి వీడియో స్టార్టింగ్లోనే నీ ఏడుపైనా?
చూసారా, నా గురించి వీడియో పెడుతూ నా ఏడుపునే తిడుతుంది ఇది.
సర్లే ఇప్పుడు నీ గోలేంటి చెప్పు.
నా పైన ఏమాత్రం కరుణ లేకుండా కోసి కారం పెట్టేస్తున్నావు కదా, నువ్వెక్కడ దొరికావు బాబు నాకు?
ఓ దీనికి మ్యాటర్ లీక్ అయిపోయినట్టుంది. ఇప్పుడు ఏదో ఒకటి మేనేజ్ చేసేయాలి. ఏం చెప్పాలి?
ఏంటి నీలో నువ్వేదో మాట్లాడేసుకుంటున్నావు, కొంపతీసి కుట్ర పన్నుతున్నావా ఏంటి?
ఏ మాటకు ఆ మాట, ఎంతైనా నువ్వు గ్రేట్ తెలుసా. నీకంటూ ఒక సీజన్, నీకంటూ ఒక ఫ్యాన్ బేస్, నీకంటూ ఒక డిమాండ్, నువ్వు తోపు తెలుసా.
నీ అవ్వ తగ్గేదే లేదు.
అమ్మయ్య వర్కౌట్ అయింది. అయినా నీతో మాటల్లో పడి వ్యూవర్స్కి హాయ్ చెప్పడం కూడా మర్చిపోయాను. Hey guys, welcome back to my channel. మా ఇంటికి మామిడికాయలు వచ్చేసినాయి అండి, ముచ్చట్లు కూడా మొదలెట్టేసినాయి. ఇంకెందుకు లేట్, ఈ వీడియో కంటిన్యూస్గా ఎండింగ్ వరకు చూసేయండి.
నువ్వు ఇంకా సోదాపి స్ట్రైట్గా పాయింట్కి రా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
బాబోయ్ దీని గోల పడలేకపోతున్నాను నేను. వామ్మో మళ్ళీ ఇదన్నదంట అదో గోల.
వినిపిస్తుంది వినిపిస్తుంది, విషయానికి రా ఇంకా.
మాకు ఇది మామూలే కానీ ఇంకా కంటెంట్ స్టార్ట్ చేసేస్తానండి.
అవునవును, మామూలే మామూలే.
మ్యాంగో గారు మీరు ఇంకా మూసుకోండి, వ్యూవర్స్ మీరు వినేయండి. ఈ వీడియోలో నేను ముఖ్యంగా కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. అవి నచ్చాయనుకోండి వెంటనే ఫాలో అయిపోతూ మీ ఆవకాయని పెట్టేసుకోండి. టిప్ నెంబర్ వన్, పచ్చళ్ళకి పిల్లల్ని వీలైనంత దూరంగా ఉంచండి, లేకపోతే పచ్చడంతా పెంట పెంట అయిపోద్ది. టిప్ నెంబర్ టూ, నీళ్ళకి మీకు వీలైనంత దూరంగా ఉండండి, నీళ్ళని కూడా మీకు దూరంగా ఉండమని చెప్పండి. టిప్ నెంబర్ త్రీ, మ్యాంగో పీసెస్ని ముందు పెద్ద ముక్కల కింద కొట్టించుకోండి. అంటే ఒక కాయని నాలుగు చెక్కల కింద కొట్టించుకుని దాన్ని తెచ్చుకుని శుభ్రంగా బాగు చేసి ఆ తర్వాత చిన్న ముక్కలు వేయించుకోండి. చాలా పని సులభంగా అయిపోద్ది.
ఆ, వచ్చిందండి సైంటిస్ట్.
అబ్బా ప్రతిసారి మధ్యలో నీ ఎంట్రీ ఏంటి? నాకు గట్టిగా ఏమైనా అందామంటే కూడా లేదు, ఊ అంటే ఆ అని ఏడుస్తున్నావు. బాబోయ్ దీని హెరాస్మెంట్ తట్టుకోలేకపోతున్నాను. సర్లే సారీ, ఇంకొకసారి డిస్టర్బ్ చేసావనుకో చంపేస్తాను నిన్ను.
సర్లే సారీ యాక్సెప్టెడ్, ఇంక డిస్టర్బ్ చేయనులే, కంటిన్యూ చేసుకో.
సర్లే. టిప్ నెంబర్ ఫోర్, అందరూ కలిసి చేసుకోండి, అన్యోన్యత పెరుగుతుంది, త్వరగా పని కూడా అయిపోతుందండి. ఈ సమ్మర్ హాలిడేస్లో చిన్న పెద్ద ముసలి ముతక అందరూ ఇంట్లోనే ఉంటారు కదా, అందరూ ఒక చెయ్యి వేసేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్, అందరికీ మంచి టైంపాస్ అవుతుంది. Last but not least, tip number five, కాయలు కొనేటప్పుడు రుచి చూసి కొనుక్కోండి. పొరపాటున కాయ టేస్ట్ బాగాలేదనుకో అనర్థాలు జరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మరి.
ఎక్కడో కొడతాంది సీనా. ఇది ఈ రేంజ్ లో టిప్స్ ఇస్తూ వెళ్ళిపోతుందంటే ఎక్కడో ఏదో తగలబెట్టేసే ఉంటది. అదంతా కాదు కాని పాప, ముందు ఏం తగలబెట్టేసావు చెప్పు ఫస్ట్.
అమ్మో, చూడ్డానికి ఇంత ఉంటుంది కానీ ఇది పెద్ద కంచు, దీనిలో చాలా మ్యాటర్ ఉంది. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి మనం దీన్ని.
అట్లుంటది మనతోని ముచ్చట.
ప్రేక్షకుల దగ్గర పరువు పోయే ముందే ఈ టిప్స్ వెనకాల ఉండే పరమార్థాన్ని చెప్పేయాలి, లేకపోతే ఈ ప్రసాదం మోహన్ది మొత్తం పెంట పెట్టేసేలా ఉంది.
అది విషయం అర్థమైపోయింది కదా, చెప్పే మరి ఇంకెందుకు లేటు?
సర్లేండి, ఒక్కొక్క టిప్ వెనకాల ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అయితే ఉంది మరి. ఏమని చెప్పమంటారు, ఎంతని చెప్పమంటారు? ఏదో ఒకటండి, మీరైతే పచ్చళ్ళు జాగ్రత్తగా బాగా పెట్టుకోండి.
అనుకున్నాను నువ్వు ఈ రేంజ్ లో అన్ని టిప్స్ ఇస్తున్నప్పుడే అనుకున్నాను ఎక్కడో ఏదో తగలబెట్టేసే ఉంటావని. మీ అమ్మ గట్టిగానే మొట్టికాయలేసి ఉంటదా నీకు?
అనుకుంటావే అనుకుంటావు, ఎందుకు అనుకోవు? ఇలాంటి మిట్టంకే తెలివితేటలు బాగానే ఉన్నాయి నీ దగ్గర. అయినా మా మమ్మీ ఎందుకు నాకు మొట్టికాయలేస్తుంది? చిన్నపిల్లని చిన్న చిన్న పప్పులు చేయనా ఏంటి?
ఏంటి పాప, బాగా బలిసిన పందిలా ఉంటావు, నువ్వు చిన్న పిల్లవా?
ఏంటే పంది అది ఇది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, కోసి కారం పెట్టిన బుద్ధి రాలేదు నీకు.
సర్లే ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే బాగో. టిప్స్ ఇస్తే ఇచ్చింది కానీ మంచి టిప్స్ ఇచ్చిందండి. నచ్చినాయి అనుకో జాగ్రత్తగా ఫాలో అయిపోతూ నన్ను వీలైనంత రుచికరంగా పెట్టుకోండి. దీనిలో తింగరాసలేసి పెంట మాత్రం చేసుకోకండి.
వాళ్ళేం పెంట చేసుకోరులే, అందరూ నీకులా నాకులా ఉంటారా ఏంటి? అయినా నేను ఎన్ని తప్పులు చేసినా మా మమ్మీ నీ విషయంలో సూపర్ ఎక్స్పర్ట్. లాస్ట్కి ఎంత టేస్టీగా చేసిందో తెలుసా? నువ్వు ఉన్నావు ఎందుకు, ఎంతసేపు నన్ను తిట్టడమే సరిపోతుంది నీకు.
అదంతా సరే కానీ టిప్స్ ఇచ్చావు, బానే ఉన్నది. ఇంతకీ నేను ఒక రకం కాదు కదా, నేను చాలా రకాలుగా ఉంటాను. ఇంతకీ అన్ని రకాల్లో మీరు ఏ రకం తెచ్చుకున్నారు? అదంతా వదిలేసావేంటి? ముందు అది చెప్పు నువ్వు.
నీ సోదిలో పడి నేను ఆ మాటే మర్చిపోయాను. సర్లే, బాగానే గుర్తు చేసావు.
ఏంటో ఈ పిచ్చిది, నేను లేకపోతే ఎలా బతుకుద్దో ఏమో. అన్నీ నేనే చెప్పాలి, అందరికీ నేనే కావాలి.
సర్లే సర్లే, ఎక్కువ గొప్పలకి పోకు. సర్లే, పాయింట్కి వచ్చేస్తే ఆవకాయ కోసం ఏంటి, పెద్ద ఆవకాయ కోసం నీ దాంట్లో ఒక రకం సువర్ణరేఖ అంట, అది తెచ్చారు. బాగున్నావు బాగున్నావు, సూపర్ ఉన్నావు ఆ ఫామ్లో అయితే. మరి ఇంకా మాగే కోసం అయితే పెద్ద రసాలంట నీ దాంట్లోనే, అది కూడా బాగున్నావు, పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు, బాగున్నావు. చచా, తిడితే ఏడ్సేవాళ్ళని చూశాను కానీ పొగిడితే కూడా ఏడుస్తావేమే.
నువ్వు పొగిడావని నేను ఏడవట్లేదు పిచ్చిదానా, వీడియో అప్పుడే ఎండింగ్కి వచ్చేసింది.
ఆహా, అదా నీ ఏడుపు. ఇంకెందుకు లేట్, ఆ సబ్స్క్రిప్షన్ నోట్ కూడా నువ్వే చెప్పేసే. నీకు ఎలానో డిమాండ్ ఎక్కువ, అదేదో నా ఛానల్ కూడా పెంచే మరి.
ఓకే వ్యూయర్స్, చివరి వరకు చూసినందుకు ముందు thanks అండి, మా ఇద్దరిని భరించినందుకు. నాకెలానో ఒకటే సీజన్, సీజన్లోనే డిమాండ్. మా పాపకు అలా కాకుండా ప్రతి సీజన్ తందే అవి డిమాండ్ మొత్తం పెరగాలండి. మా అల్లరిని ఇంతసేపు ఆదరించినందుకు thank you. ఇలాంటి కంటెంట్, మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫాస్ట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.